అంటే మనం ఇంకా మనకి ఊర్లో ఏమి లేవు. ఏదో
అవును, ఈరోజు నువ్వు చచ్చిపోతే పరిస్థితి ఏంటి?
దేవుడు చేసిన రాతకి మనం ఏం చేస్తాం?
దేవుడికి తెలుసని మళ్ళీ దేవుడి మీద పెట్టబాకు. దేవుడు ఆల్రెడీ నువ్వు చేసిన పాపాల నిమిత్తం ఆయన భూమి మీదకి వచ్చి ప్రాణమే పెట్టాడు. ఇంకేం పెడతాడు దేవుడు నీకోసం? కొద్దిగానే మనకు బుద్ధి ఉండాలి కదా. మనం క్రైస్తవులం అని చెప్పుకుంటున్నాము. బాప్తీసం తీసుకున్నావా నువ్వు? ఎన్ని రోజుల నుంచి చర్చికి వెళ్తున్నావు?
అప్పుడప్పుడు వెళ్తా, ఆదివారం ఎప్పుడన్నా.
అప్పుడప్పుడు వెళ్తారు. దేవుడు అయితే యేసుప్రభు అని మీకు తెలుసు, కానీ మార్పు లేని జీవితం. ఏం చేయడానికి చెప్పు? ఆయన దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఆమెన్. Thank you. నీకు ప్రార్థన చేస్తే నెత్తి మీద కొంగేసుకోవాలని కూడా తెలుసు, కానీ పాపం చేస్తే యేసయ్య మరి నన్ను నరకంలో వేస్తాడని నీకు తెలియట్లా. తెలుసుకో, బాగుంటుంది, సరేనా? ఈ లోకమైతే శాశ్వతం కాదు. ఏ రోజు నీ చివరి ప్రయాణమో తెలియదు. ఆ రోజు నువ్వు చచ్చిపోతే పైన రెండే రెండు. ఇక్కడ చాలామంది కస్టమర్స్ కనపడతారు, లారీలు, ఆటోలు, జనాలు చాలామంది కనిపిస్తారు. కానీ చచ్చిపోయిన తర్వాత రెండే, స్వర్గం, నరకం, ఇంకేముండవు. నీ ప్రయాణం నరకం దగ్గరికి తీసుకుపోయిన తర్వాత నరకంలోకి వెళ్ళిపోమంటాడు ప్రభు. నేను ఎందుకు పోతాను ప్రభు, నేను నమ్ముకున్నాను, ఆ టెంపుల్కి వెళ్ళాను, ఈ టెంపుల్కి వెళ్ళాను అంటే కుదరదు. ఆయన రక్షణలో మనం ఉండాలి, సరేనా? తెలుసుకో, చాలా బాగుంటుంది.
ఎన్నో మారులు నిన్ను దుఃఖపరిచానయ్యా, విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా. ఎన్నో మారులు నిన్ను దుఃఖపరిచానయ్యా, విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా. నీ కృపతో క్షమించుమయ్యా, నీ దయతో కాయుమయ్యా. నీ కృపతో క్షమించుమయ్యా, నీ దయతో కాయుమయ్యా. నీ ప్రేమే మధురం, నీ కృపయే నాకాధారం. నీ ప్రేమే మధురం, నీ కృపయే నాకాధారం. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
ఏమ్మా బాగున్నారా? ఏం పేరు నీ పేరు?
నా పేరు లావణ్య,
లావణ్య. ఏ ఊరు మీది?
ఒంగోలు.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఈ మధ్య
అంటే ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది?
ఐదు నెలలు ఆరు నెలలు
ఐదు నెలలు, ఆరు నెలలు. అంతకుముందు ఏం పని చేసేవాళ్ళు?
బయలుదేరు.
బయలుదేరి పని చేసేవాళ్ళు.
నా భర్త చనిపోయాడు.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు. ఏం చదువుతున్నారు?
నాలుగు మూడు.
నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు. సరే, మీతోటి కొద్దిసేపు మాట్లాడదామని వచ్చా, ఏం పర్లేదుగా?
మాట్లాడు.
ఈ లోకం శాశ్వతం కాదమ్మా, ఏ రోజు చనిపోతామో తెలియదు. మీరు ఏం చదువుకున్నారు?
నేనా? ఏం చదువు?
ఇదిగోండి, తెలుగు చదువుతారుగా, చదవండి. మంచి మాటలు, దేవుడి మాటలు. దేవుడు మనిషిని చాలా ప్రేమిస్తున్నాడు.
రాత్రి నేను కలవర టెంపుల్కి కూడా వెళ్ళానండి.
వెళ్తే ఏం ఉపయోగం? నీలో మార్పు లేదు. అదిగో నోట్లో గుట్కా ఉంది, నువ్వు చేసేది వ్యభిచారం.
బతకటానికి ఏం చేస్తామండి సార్?
తప్పమ్మా. బ్రతకడానికి దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. ఏ పనైనా చేసుకున్నా ఆయన బ్రతికిస్తాడు. నువ్వు ఈ పనే చేయాల్సిన పని లేదు. తప్పమ్మా. దేవుడు నీకు తెలుసా? మీరు క్రిస్టియన్సే.
ఉమ్.
క్రిస్టియన్స్ అయ్యండి కూడా ఇలా చేయటం తప్పు కదా. మనం వేరే వాళ్ళకి మాదిరికరంగా ఉండాలి. ఇట్లా తప్పమ్మా. దేవుడు ప్రేమిస్తున్నాడు. బైబిల్లో కూడా వ్యభిచారం చేసేవాళ్ళు కొంతమంది ఉంటే యేసు ప్రభు స్వయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని వాళ్ళకి అన్ని మాటలు చెప్తే వాళ్ళు అప్పటి నుంచి వదిలిపెట్టేసి వచ్చి మంచిగా బ్రతికారు. దేవుడు ఒకవేళ ప్రేరేపించి నీ దగ్గరికి పంపించాడేమో మమ్మల్ని. మేము కూడా ఊరూరు తిరిగి ఇట్లనే సువార్త చెప్తా ఉంటాం నశించిపోయే ప్రజల కోసమని.
సరే.
మీరు కూడా ఆ గుట్కాలు ఊసేసి మానేసి వ్యభిచారం నుంచి బయటికి రండి. మీకు రోజు ఎంత సంపాదిస్తారు మీరు ఇక్కడ?
పదిహేను వందలు ఒక వెయ్యి రూపాయలు.
పదిహేను వందలు వెయ్యి రూపాయలు వస్తాయి మీకు. నెల వచ్చేసరికి సపోజ్ ఒక ముప్పై నలభై వేలు వస్తాయి అనుకో. ఏదో ఒక రోగం పెట్టాడు అనుకో దేవుడు, మొత్తం పోతాయి. అదేదో ఏ హోటల్లోనో లేకపోతే ఏ మిషన్ కుట్టుకోవడం ఏదైనా పని ఉన్నా నెలకు పదివేలు వచ్చినా కూడా నిన్ను దేవుడు ఆరోగ్యంగా పోషిస్తాడు. ఆయన సర్వాధికారమ్మా, ఏమైనా చేస్తాడు.
సరే.
తప్పు నువ్వు మానేయాలి. ఏది ఆ బైబిల్ కూడా తీసుకో,
బైబిల్ నాకెందుకండి?
ఇదిగో చదువుకోండి, చదువుతారు కదా. దేవుని వాక్యమే దేవుడు మనకి, సరేనా?
సరే.
చదువుకోండి, మీకు చాలా బాగుంటుంది. ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చనిపోతావో తెలియదు. ఇది ఉత్త లోకం, మాయలోకం ఇది. ఈ మాయలో ఉన్నారు జనాలంతా. ఏదో ఎంజాయ్, తాగటం, గుట్కాలు నవలటం, ఏదో నా కుటుంబాన్ని కట్టుకోవచ్చు, పోషించుకోవచ్చు అనుకుంటున్నావు, కానీ నీ వల్ల కాదమ్మా. దేవుడు నీకు తోడై ఉంటేనే నువ్వు ఏదైనా కట్టగలవు. నువ్వు మారుతానంటే నీకోసం నేను ప్రార్థన చేసి వెళ్ళిపోతాను. దేవుడు ఎందుకు మరి ప్రేరేపణతో ఇక్కడ ఆగాం? మానేస్తావా ఈరోజు నుంచి? మరి లేచి ఆ గుట్కా ఊస్తే నీకోసం ప్రార్థన చేస్తాం.
ఇప్పుడు వద్దులండి, నేను చాలా తప్పు చేశాను. ఇప్పుడు వద్దులే.
నువ్వు ఏమన్నా తప్పు చేయి, నీ మనసులో ఇప్పుడే మార్పు వస్తే దేవుడు నీ హృదయంలోకి వస్తాడు.
ఇప్పుడు వద్దులే.
నువ్వు ఆ పాపాన్ని వదిలిపెడితే, అంటే నువ్వు ఇంకా వదిలిపెట్టట్లేదు, నేను సాతానుగాడు పట్టుకొని వేధిస్తున్నాడు.
వదిలిపెడతా కానీ ఇప్పుడు వద్దులండి.
సరేనమ్మా, నీ ఇష్టం, మారు. దేవుడు నిన్ను మంచి మారు మనసు కలుగు చేయనుగాక, నీకు రక్షణ భాగ్యాన్ని దయచేయునుగాక. చూడమ్మా, ఇప్పుడు మేము కారులో వచ్చాం. ఈ కారులో ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళేదాకా కూడా గ్యారంటీ లేదు. యాక్సిడెంట్ అయితే చనిపోతే నాకు గ్యారంటీ ఉంది, నేను ప్రభు దగ్గరికి వెళ్తాను. నీకు లేదా గ్యారంటీ, నువ్వు ఎందుకంటే పాపంలో జీవిస్తున్నావు. దేవుడు నీకు ఒక భర్తను నిర్ణయించాడు. ఆ భర్త ఉన్నాడో పోయాడో మాకు తెలియదు, కానీ నువ్వు చెప్తున్నావు పోయాడని. ఒక పోతే సంతోషం, పర్లేదు.
కానీ నువ్వు తృప్తి కలిగి ఉండటానికి ఈ రకంగా చూసుకోకూడదమ్మా, తప్పు. నీ భర్త చనిపోయాడా, నీకేమైనా సందేహంగా ఉంటే ఒక పెళ్లి చేసుకోవచ్చు ఎవరినన్నా వేరే వాళ్ళని, అది వేరే ఉద్దేశం. పిల్లలు ఎంతమంది అన్నారు మీకు? ఇద్దరు. ఏం చదువుతున్నారా? ఏం చదువుతున్నారు?
మూడు.
మూడో తరగతి చదువుతున్నారు. కాదమ్మా, మీకేమన్నా ఇంట్లో మరీ బియ్యము సరుకులు ఏం లేవు, ఇబ్బందిగా ఉన్నాయంటే నేను ఇస్తాను, నేను కొనిస్తాను రండి. మరి మీరు ఈ పని మానేస్తే బాగుంటుందని నేను ఒక దేవుడి బిడ్డగా చెప్తున్నా. నేను కూడా లోకంలో తిరిగాను, ఒకప్పుడు హిందూగా ఉండి చాలా చేశాను. ఆ తర్వాత అయ్యప్ప మాల వేసుకున్నాను, తిరుపతి వెళ్ళాను, అన్ని టెంపుల్స్కి వెళ్ళాను, ఏం ఉపయోగం లేదు. ప్రభువు నమ్ముకున్నాక చాలా ప్రశాంతంగా ఉంది. నాకు వచ్చిన ప్రశాంతత నీకు కూడా కలగాలని నేను ఇక్కడ దాకా వచ్చి నీకు చెప్తున్నాను ఈ మాటలు, సరేనా? నువ్వు మానేసేయచ్చు కదమ్మా, నీకోసం ప్రార్థన చేసి వెళ్తాం, దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఎందుకు ఈ బంధకాలు ఎన్ని రోజులు ఉంటావు? శాశ్వతంగా అది లోకం, చచ్చిపోతావు. ఇప్పుడు నువ్వు ఆ నోరు కడుక్కో, గుట్కా పోసి నీకోసం ప్రార్థన చేస్తా, దేవుడు నిన్ను మేలు చేస్తాడు. ఇది వాస్తవం. వాళ్ళు మీ వాళ్ళేనమ్మా కాదా?
వెళ్ళండి బాయ్.
ఇక్కడ మీకు ఎవరు పోలీసులతో ఏమీ అభ్యంతరం ఉండదా? పోలీసులకు డబ్బులు ఇస్తారా? ఏమన్నా బెదిరిస్తారా?
లేదు.
కొడతారా? కొట్టర్లే. మరి వాళ్ళు కూడా ఏమన్నా పాపం చేస్తారా?
ఎప్పుడన్నా ఎవరన్నా మంచి పోలీసులు అయితే రారు మామూలుగా.
పోలీసులు కూడా. మీరు ఇంక రోజు ఇక్కడే.
ఎప్పుడో వారానికి రెండు రోజులు అట్ట వస్తారు.
సరే, ఇదే మీ ఏరియా, ఇదే.
ఉమ్.
ఇక్కడికి ఇంకెవరు వేరే వాళ్ళు రారు అంటే నీతో పాటు ఇప్పుడు ఎవరైనా ఉన్నారు లోపల?
వస్తారు. లేరు, ఇంక ఇవాళ రాలేదు.
సరే, మారవమ్మా. నీకు దేవుడు మూడు వందలతోటి కూడా తృప్తిగా పెడతాడు. మూడు వేల రూపాయలు సంపాదించిన రోగం పెడితే ఏం ఉపయోగం? నీకు తృప్తి సంతోషం ఉండదు. మన దేవుడు శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు, సరేనా? నువ్వు మారతానంటే నీకోసం ప్రార్థన చేస్తాం.
సార్
నిజంగా చేయమంటావా? నీ మనస్ఫూర్తిగా చెప్పు, బలవంతం ఏం లేదు.
చెయ్యండి సార్, చెయ్యండి.
కానీ నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి ప్రార్థన చేశాక.
మా వాళ్ళు వస్తే వెళ్ళిపోతారు, వాళ్ళు బండిలో ఉన్నారంట.
అంటే ఎవరు వదిలిపెట్టేస్తారు?
మా అక్కాయి వస్తుంది, పైన ఉంది అమ్మాయి.
సరే, ఆమెతో పాటు ఇంక మళ్ళీ తప్పు అయితే చేయకూడదు. నిజంగా నా బలవంతం ఏం లేదు, నువ్వు చేసుకుంటా అంటే చేసుకుని వెళ్ళిపోతాను, ఏం ప్రాబ్లం లేదు.
సరే సార్.
కానీ నువ్వు ప్రార్థన చేయని మానేస్తా అంటే చేస్తా. ప్రార్థన చేయమంటావా?
మానేయటం అంటే ఇప్పుడే సడన్గా మానేయలేము సార్, మాకు కొద్దిగా చాలా అప్పులు ఉన్నాయి. రోజుకు రెండు వేలు మూడు వేలు డబ్బులు కట్టాలి మేము.
ఎందుకు అంత అప్పులు ఏం చేసావు?
స్థలం కొనుక్కున్నాను, ఇల్లు కట్టుకున్నాను. మా ఆయన చనిపోయినాక మా మా ఆయన చనిపోయినప్పుడు మాకేమీ లేవు.
ఇది
సరే, బాగానే ఉంది. ఈరోజు నువ్వు చచ్చిపోతావు, ఏంటి పరిస్థితి?
అంటే మనం ఇంకా మనకి ఊర్లో ఏమి లేవు. ఏదో
అవును, ఈరోజు నువ్వు చచ్చిపోతే పరిస్థితి ఏంటి?
దేవుడు చేసిన రాతకి మనం ఏం చేస్తాం?
దేవుడికి తెలుసని మళ్ళీ దేవుడి మీద పెట్టబాకు. దేవుడు ఆల్రెడీ నువ్వు చేసిన పాపాల నిమిత్తం ఆయన భూమి మీదకి వచ్చి ప్రాణమే పెట్టాడు. ఇంకేం పెడతాడు దేవుడు నీకోసం? కొద్దిగానే మనకు బుద్ధి ఉండాలి కదా. మనం క్రైస్తవం అని చెప్పుకుంటున్నాము. బాప్తీసం తీసుకున్నావా నువ్వు? ఎన్ని రోజుల నుంచి చర్చికి వెళ్తున్నావు?
అప్పుడప్పుడు వెళ్తా, ఆదివారం ఎప్పుడన్నా.
అప్పుడప్పుడు వెళ్తారు. దేవుడు అయితే యేసుప్రభు అని మీకు తెలుసు, కానీ మార్పు లేని జీవితం. ఏం చేయడానికి చెప్పు? దేవుడికి ఒకసారి పాపం నిమిత్తం, మన పాపాల నిమిత్తం ఆయన వస్తేనే ఆయనకి సిలువేసి పాపం చంపేశారు. నీ వల్ల ఆయన ఎన్నిసార్లు చంపుతున్నావు రోజుకి? గుర్తుపెట్టుకో, నువ్వు పాపం చేయి. ఇదిగో చూడు, నీకు నిజంగా ఎప్పుడైతే నీకు పాపాన్ని వదిలిపెట్టి రావాలనుకున్నప్పుడు రా. కానీ నువ్వు ప్రతిసారి పాపం చేసేటప్పుడు గుర్తుపెట్టుకో, యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడు సిలువలు అనేది గుర్తుపెట్టుకో. నువ్వు పాపం చేయవమ్మా.
సరే.
కొంచెమన్నా ఉండాలమ్మా. ఎందుకు వేరే వాళ్ళకి మనం చెప్పేలాగా ఉండాలి. నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నావు, నిజమైన దేవుడు ఎవరో తెలుసు, నువ్వు ఇట్లా చేస్తే అట్లా చెప్పు. నీ పేరేమన్నా?
లావణ్య.
లావణ్య. ప్రార్థన చేయమంటావా? ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. నాయన, ఇదిగో ఈ మధ్యాహ్నకాల సమయంలో ప్రభా నాయన ఈ లావణ్య దగ్గరికి వచ్చాం ప్రభా. ఈ సిస్టర్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన వ్యభిచార కూపంలో నుంచి ఉండిపోయింది ప్రభా, రమ్మంటే నాయన రాలేకపోతున్న ప్రభా. మీరే కృప చూపి నాయన రక్షించండి ప్రభా. దినములు చెడ్డవి ప్రభా. ప్రభా బహు సమీపంగా ఉంది కానీ ప్రభా అనేక మందిని అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరైనా లాగటానికి మా ప్రయత్నంలో ప్రభా ఇదిగో ఈ సిస్టర్ దగ్గరికి ఈరోజు వచ్చాం ప్రభా. ఈ లావణ్య సిస్టర్ మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యభిచార ఊబిలో నుంచి ప్రభా మీరు బయటికి లాగండి. ఆవిడ హృదయంలో ఉండే ప్రతి పాపాన్ని మీరు క్షమించి ప్రభా, ఆవిడ హృదయంలో మీరు మాత్రమే నివాసం ఉండే ప్రభా మీ బిడ్డగా అంగీకరించడం మరొకసారి క్షమించండి. ఆ ప్రభా మేము ఎన్ని చెప్పినా ఆవిడ వినట్లేదు కానీ ప్రభా మీరే ఆవిడ హృదయాన్ని మార్చండి, ఆవిడ ఆలోచనలు మార్చండి, ఆవిడ కోరికలు మార్చండి, ఆవిడకి మంచి బ్రతుకు తెరువు కోసం ఒక మంచి పనిని మీరు కలిగించండి ప్రభా. మీరే ఆవిడ కుటుంబాన్ని ఆవిడని పోషించండి ప్రభా. మంచి రక్షణ భాగ్యాన్ని దయచేసి మీరు రాకడ వరకు సాక్షిగా ఉండే బిడ్డగా మీరు మార్చమని యేసు నామములో ఇప్పుడే ఆమెలో ఉండే ప్రతి దురాత్మ లయమైపోవునుగాక ప్రభా. యేసు నామములో ఇప్పుడే ఆమెలో ఉండే ప్రతి సైతాను శక్తి నశించిపోవునుగాక ప్రభా. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం ప్రభా. మీరే కృప చూపి సహాయం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. Thank you. నీకు ప్రార్థన చేస్తే నెత్తి మీద కొంగేసుకోవాలని కూడా తెలుసు, కానీ పాపం చేస్తే యేసయ్య మరి నన్ను నరకంలో వేస్తాడని నీకు తెలియట్లా. తెలుసుకో, బాగుంటుంది, సరేనా? ఈ లోకమైతే శాశ్వతం కాదు. ఏ రోజు నీ చివరి ప్రయాణమో తెలియదు. ఆ రోజు నువ్వు చచ్చిపోతే పైన రెండే రెండు. ఇక్కడ చాలామంది కస్టమర్స్ కనపడతారు, లారీలు, ఆటోలు, జనాలు చాలామంది కనిపిస్తారు. కానీ చచ్చిపోయిన తర్వాత రెండే, స్వర్గం, నరకం, ఇంకేముండవు. నీ ప్రయాణం నరకం దగ్గరికి తీసుకుపోయిన తర్వాత నరకంలోకి వెళ్ళిపోమంటాడు ప్రభు. నేను ఎందుకు పోతాను ప్రభు, నేను నమ్ముకున్నాను, ఆ టెంపుల్కి వెళ్ళాను, ఈ టెంపుల్కి వెళ్ళానంటే కుదరదు. ఆయన రక్షణలో మనం ఉండాలి, సరేనా? తెలుసుకో, చాలా బాగుంటుంది. నీకు రోజు మూడు వేలు కాదమ్మా, ముప్పై వేలు వచ్చినా నీకు సంతోషం, తృప్తి ఉండదు. యేసు ప్రభు నీ లోపల ఉంటేనే నీకు తృప్తి, సరేనా? దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.
జీవిత పయనం సాగుచున్నది.
ఆయుష్కాలం తరుగుచున్నది. నీ నావలో యేసు ఉంటే చాలు, నీ నావలో యేసు ఉంటే చాలు.